ఓం శబ్దరాజాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ అన్నది మారుతి గాయత్రి మంత్రం. నవవిధ భక్తి మార్గాల్లో సేవక దాస్య భక్తికి పరిపూర్ణ ప్రతిబింబం ఆ సంజీవరాయుడి ఆ సంజీవని స్ఫూర్తి, ప్రసన్నమైనటువంటి ఆ ప్రసన్నాంజుడి యొక్క దివ్యతేజం. అభయాంజనేయుడుగా వందే శ్రీరామదూతం మనసాస్మరామి శిరసా నమామి అంటూ హరివీర భయంకరుడుగా లంకా దహనంతో సీతా దర్శనంతో తన విశిష్టతను చాటిన ఆంజనేయుని మహత్యం అపూర్వం. మహాసముద్రంపై ఆకాశయానుడై సాగేందుకు తన సూక్ష్మ మహాకాయాల విశిష్టతను చూపిన విజయశీలుడు. ఆ విజయోత్సవమే హనుమజ్జయం. అదే హనుమత్ జయంతి యొక్క విశిష్టత. భక్తి ప్రపత్తులతో అంజలి ఘటించవలసిన అంజనీసుత ఆంజనేయుడు శ్రీకరుడు. శ్రీకరుడిగా ఆ నామం నిజంగానే శ్రీ విద్యా ఉపాసకుడుగానే కాకుండా నవవిధ వ్యాకరణ పండితుడిగా మహావాగ్మి, రామభక్త అగ్రాగ్రేసుడిగా ఆ రామభక్తికి రామనామానికి వశీకరుడై అంజనీసుతుడు ఆంజనేయుడు అంజనాద్రి కొండపైనే కాదు, అంతటా విశ్వమంతా కూడా వాడవాడల నలుమూలల ఆంజనేయుని యొక్క ఆలయం లేకుండా ఏ గ్రామం ఉండదు అన్నటువంటి మహత్తర శక్తి. జై హనుమాన్ జై జయ హనుమాన్ అంటూ ఆ శ్రీకర ఆ నామధేయం ఎంత విశిష్టమంటే అది అభయప్రదం. మారుతిని తండ్రి కేసరి గజకర్ణ అని ముద్దుగా పిలిచేవారు. అలాంటి కల్పతరువుగా ఎన్నో కోరికలు తీర్చే ఒక వరదాయి హనుమంతుడు. అందుకనే భవిష్యత్ కల్పబ్రహ్మగా తన యొక్క విశిష్టత రామనామ సంకీర్తన శక్తిగా ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం అంటూ ఆ ఆంజనేయుడు అభయాంజనేయుడుగా దర్శనమిస్తాడు మనకి. సత్యం శబ్దం కాంతి అన్న అర్థాలను స్వీకరిస్తే ఆ శబ్దంలో ఋతం మారుతి యొక్క ఆ పవనసుతుడిగా ఆ మారుతి నందనుడుగా మారుతి అన్న శబ్దంలో ఒక సత్యం శబ్దం కాంతి కనుకనే జెండాపై కపిరాజుగా ఆ కురుక్షేత్ర యుద్ధంలో కూడా అభయం ఇచ్చినటువంటి అభయాంజనేయుడు, మనోహరమైనటువంటి ఆ సుందర రూపం. అందుకని ఆ సుందర తేజంగా మనకి రామాయణం మహత్తరమైనటువంటి సప్తకాండల రామాయణంలో మనకి సుందరాకాండ ఒక ఐదవ విశిష్టంగా మనకి ఉండడం, ఆ పంచమకాండ పంచముఖి ఆంజనేయుడు మనకి సుందరాకారంగా ఆ సుందర తేజంగా ఉంటాడు. సుందరే సుందరో రామ, సుందరే సుందరి కథ, సుందరే సుందరి సీత, సుందరే సుందర వనం, సుందరే సుందర కావ్యం, సుందరే సుందరం కవి, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం నా సుందరం. సుందరుడైన రాముని వర్ణన కాబట్టి సుందరాకాండ సుందరమైంది. అలాగే సుందరమైన కథ కాబట్టి సుందరాకాండ. సీత అశోకవనంలో ఉన్నప్పుడు ఆ సీత వర్ణనను ఎంతో భక్తి శ్రద్ధలతోటి, అంచానుప్రాసలతోటి, ఉపమాలంకారాలతోటి, శబ్దాలతో చెప్పబడింది కావున సుందరాకాండ. హనుమ గాథను వివరిస్తుంది గనక సుందరాకాండలో సుందరము కానిది ఏది, అన్నీ సుందరమే అని చెప్పడంలో ఉన్నటువంటి విశిష్టత. నిజానికి ఆ సుందరాకాండ యొక్క పారాయణ మహత్తరమైనది. అవి అందులో ఉన్నటువంటి ఒక్కొక్క సర్గా కూడా ఒక్కొక్క రోగ భయాల్ని హరించేటువంటి ఒక అభయం, హరిహర తేజమైనటువంటి ఆ అభయం, అది అభయాంజనేయుడు. ఎందుకంటే శంకరుడే ఆ రుద్రాంశ తేజుడుగా, వాయునందనుడుగా, కేసరీపుత్రుడుగా, అంజనీసుతుడిగా ఉన్నటువంటి ఆంజనేయుడు ఆ రుద్రాంశ రూపం అగ్నితేజంతో వాయునందనుడుగా అంజనీ గర్భాన ఉండడం అది విశిష్టం కనుకని ఆ హరిహర అంటే ఆ యొక్క శివుడి రుద్ర అంశ ఈ శంకరుడు కింకరుడుగా హరి అవతారమైనటువంటి సప్తమ అవతారమైనటువంటి రాముని యొక్క భక్తిలో, రాముని యొక్క సేవలో సీతారాములని లక్ష్మణ ప్రాణదాతగా ఉన్నటువంటి విశిష్టతని ఇవన్నీ తలుచుకుంటే అందుకనే సుందరాకాండ ఎంత విశిష్టమైందో అనిపిస్తుంది. రామాయణంలో నాలుగో కాండ ఆ హనుమంతుడు లంకను చేరుకోవడానికి మహేంద్రగిరి మీదకి చేరుకోవడం, అక్కడితో కిష్కింధకాండ ముగుస్తుంది. అయితే సుగ్రీవ మైత్రికి ఎంత విశిష్టతగా మనం నిలుస్తాడో అటు అభయాంజనేయుడిగా ఈ లంకలో హరివీర భయంకరుడుగా ఆ మొత్తం అంతటిని కూడా లంకిని కానీ అందరినీ ఆ రాక్షసుల్ని సంహరించడంలో కానీ ఇంద్రజిత్తుని కొడించడంలో కానీ ఇవన్నిటిలో ఉన్నటువంటి విశిష్టత, అలాగే మైరావణుడు యొక్క ఆయన యొక్క గర్వాన్ని అణచడంలో కానీ అక్కడితో వాల్మీకి రామాయణం నిజానికి కిష్కింధకాండతో 11,999 శ్లోకాలతో పూర్తవుతుంది. రామాయణ యొక్క విశిష్టత ఎందుకంటే గాయత్రి మంత్రంలో ఉన్నటువంటి 24 మంత్రహితమైనటువంటి బీజాక్షరాలు ఎలా ఉంటాయో ఆ 24 బీజాక్షరాలు ప్రత్యేకంగా 24,000 శ్లోకాలతో ఉంటుంది. ఆ 24,000 శ్లోకాల్లో కరెక్ట్గా ఈ 12,000 యొక్క మొదటి శ్లోకం ఏదవుతుందో అది సుందరాకాండతో ప్రారంభమవుతుంది. అంటే ఈ విశిష్టంగా మనకి చైత్ర పూర్ణిమ నాడు ఆ విశిష్టత చెప్పుకోవడంలో ఈ 12 సంఖ్యకి ఆ 12 శ్లోకానికి చాలా విశిష్టంగా సుందరాకాండ నిలుస్తుంది. సుందరాకాండలో 68 సర్గలు ఉంటాయి. హనుమంతుడు సముద్రాన్ని దాటడం, సీతాన్వేషణం, లంకాదహనం, సీతజాడ మునికి తెలపడం, ఇవన్నీ కూడా ఎంత మహావాగ్మిగా ఎక్కడ ఏది చెప్పాలి, సంకల్ప కార్యసిద్ధికి కానీ అభయ తేజానికే కాదు, ఎంత మాట్లాడాలో ఎక్కడ ఎలా మాట్లాడాలో అన్నదానికి. అందుకనే అంత తిరిగి వచ్చి లంకంతా తిరిగి వచ్చి సీతామహాసాధ్వి యొక్క చూడామణి తెస్తూ ముందు ఏం చెప్పాడు, నేను ఇలా వెళ్ళాను, 7 సముద్రాలు దాటాను, అక్కడ లంక, ఆ లంకా దహనం, ఇవన్నీ అశోకవనం, ఇవన్నీ చెప్పకుండా దృష్ట్వా సీత, ఆ సీతను చూశాను చూశాను, సీతాసాధ్విని చూశాను అని చెప్పడంలోనే ప్రారంభించడం మహావాగ్మిగా ఎంత విశిష్టుడో చెప్తుంది. కనుక సుందరాకాండకు వాల్మీకి మహర్షి సుందరాకాండ అని పేరు పెట్టడానికి చాలా రకాల వివరణలు ఉంటే, ముఖ్యంగా మనకి ఈ విశిష్టత సుందర మనస్కుడైనటువంటి, సుందర తేజుడైనటువంటి, సుందర బలశక్తిగా ఆ బజరంగ్ బలి, ఆ సంకట మోచనుడుగా, సంజీవరాయుడుగా ఆ సుందరత్వం కనిపిస్తుంది కనుకనే అది విశిష్టత. అంతేకాదు, తులసీదాసు హనుమాన్ చాలీసా పారాయణ కూడా లోకోత్తరంగా ఎందుకు నిలిచింది అంటే అందులో ఉన్నటువంటి ఆ బీజాక్షరాలు కూడా కనిపిస్తాయి. అంతేకాదు, ఎప్పుడూ ఆ సూర్యశిష్యుడిగా, సూర్యతేజుగా హనుమ ఏదైతే ఆ చిరంజీవత్వం పొందినటువంటి సకల దేవతల అనుగ్రహం పొందినటువంటి హనుమ యొక్క విశిష్టత సూర్యశిష్యుడిగా ఎంతో విశిష్టత ఉంటే, సూర్యుడిని బాల్యంలో ఒక పండుగ భావించి ఆ మింగేయడంలో ఉన్నటువంటిదే ఆయన యొక్క అనంతమైనటువంటి ఆ సూక్ష్మ అతి మహాబల రూపాలు అన్నిట్లో ఉన్నటువంటి శక్తి తెలుస్తుంది. అలాంటి హనుమాన్ చాలీసాలో ఏదైతే మనకి ఆ జయాన్ని కలిగజేసేది అన్ని చోట్ల మొత్తం విశ్వంతా కూడా హనుమాన్ చాలీసా మహాయజ్ఞాలతోటి ఒక చిత్కళని ఆ శ్రీ విద్యా ఉపాసకుడిని చేయడంలో ఉన్నటువంటి ఆ దేవీ ఉపాసన ఏదైతే ఉందో అది హనుమత్ స్థితితో కూడా లభిస్తుంది కనుక అటువంటి ఆ మహత్తరమైనటువంటి హనుమత్ పీఠాల్ని మనం దర్శించుకోవడంలో ఉన్నటువంటిది కనుక ఆ హనుమ యొక్క సంకల్పంకి అందుకోవడానికి మనకి ఎక్కడెక్కడ ఉన్నటువంటి హనుమంతుడు ఉన్నారు, మన హృదయంలో ఉన్న హనుముడు, ఆత్మ రాముడు ఉన్నటువంటి ఆ విశిష్టత. అందుకని సీతారాముల యొక్క దర్శనాన్ని తన హృదయంలో ఆత్మదర్శనంగా చూపించినట్టు హనుమని మన హృదయంలో అనుకుంటే అభయం, అందుకని ఏ భయాలు ఉండవు. ఈ భూత ప్రేత పిశాచాల యొక్క భయం అవన్నీ కూడా, అలాగే శని గ్రహ యొక్క పీడ కూడా తొలగేటువంటి ఒక అభయం, ఇవన్నీ లభించడానికి చాలా విశిష్టంగా ఎప్పుడు కూడా చైత్ర పూర్ణిమ నాడు ఆయన్ని ప్రత్యేకంగా దర్శించుకోవడమే కాదు, అటు హనుమత్ వ్రతం మొన్న మొన్ననే చేసుకున్నాం, ఇప్పుడు హనుమత్ విజయోత్సవ యొక్క జయంతి, ఇంకా ముందుగా మళ్ళీ వైశాఖ మాసంలో కూడా ఆయన్ని, ఇన్ని విశేషాల్లో కూడా మనకు ముఖ్యమైనది ఏంటంటే హనుమత్ పీఠాలు యొక్క విశిష్టత. ఇటు మనకి కేసరిలో కానీ, మనకి అంజనాద్రిపై ఉన్నటువంటి ఆంజనేయుడి యొక్క అభయాంజనం కానీ, సుచీంద్రంలో కానీ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనకి చాలా ముఖ్యంగా ఈ కొండగట్టు అంజన్నని అంత ఆత్మీయంగా తలుచుకున్నటువంటిది ఇవన్నీ ఒక ఎత్తు అయితే తాడ్బండ్ హనుమాన మందిరం. ఆ తాడ్బండ్ హనుమాన్ మందిరం ఆ హనుమత్ శక్తిపీఠం అన్న విషయం చాలామందికి తెలియదు. అంతేకాదు, ఇప్పుడు మనకి కర్ణంఘాట్లో హనుమాన్ కానీ, మనకి ఈ కొండగట్టు హనుమాన్ కానీ, ఇవన్నీ తలుచుకుంటూ మనకి ముఖ్యమైనటువంటి ఒక హనుమత్ పీఠాలు తాడ్బండ్ హనుమాన్ మందిర్లో ఉందని కానీ, అంజనాద్రిపై ఉన్నటువంటి ఏదైతే ఆ జాబాలి తీర్థం దగ్గర ఉన్నటువంటి హనుమత్ పీఠం యొక్క దర్శనం చాలా మహత్తరం. ఎందుకంటే తిరుపతి వెళ్తాం, ఆ కలియుగ దైవాన్ని తలుచుకుంటూనే ఈ కలియుగ కల్పబ్రహ్మను కూడా యొక్క ఆ వైభవాన్ని కూడా వీక్షించడం మనకి మహత్తరమైన తేజాన్ని అందిస్తుంది. కనుక హనుమత్ సిద్ధిరస్తు, సంకల్ప సిద్ధిరస్తు అంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శ్రీరామ్ శర్మ శిరీష.